నంద్యాల పట్టణంలో నిర్వహించిన జయహో బీసీ కార్యక్రమంలో భాగంగా తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు నంద్యాల పార్లమెంటు పరిధిలోని అన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, బీసీ విభాగం కమిటీ నాయకులు, కార్యకర్తలు సభా ప్రాంగణంలో పాణ్యం మాజీ ఎమ్మెల్యే, పాణ్యం టీడీపీ అభ్యర్థి శ్రీమతి చరితారెడ్డి ప్రసంగించారు.
అన్నా, దయచేసి ఈ వైపు ఉన్న వారు కూర్చోండి అన్న, ప్లీజ్ అన్న, సహకరించండి అన్న. అన్నా ప్లీజ్, ప్లీజ్ అన్నా, ప్లీజ్ రండి అన్న, కూర్చోండి అన్న.